హలో, నమస్తే అందరికీ. అదే పాత రుచి, అదే నెమ్మదిగా ఉడికే వాసన, అదే జ్ఞాపకాలు. ఇదిగో మట్టి కుండలో నెమ్మదిగా ఉడికిన చేప ముక్కను చూసేయండి. ఇక ఇది చేయడానికి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా శుభ్రం చేసుకున్న కుండనైతే ఇలాగ స్టవ్ మీద పెట్టేశాను. తర్వాత కూరకు సరిపడా ఆయిల్ని వేసేసుకొని నాలుగు ఉల్లిపాయలు చిన్నవి సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నా. ఇక ఉప్పు, పసుపు ఈ రెండు కూడా వేసేసి మరొకసారి కలిపేసేసి మూత పెట్టేసి అలా పెట్టేశాను. ఇక ఇది వేగడానికైతే కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే కుండ కాబట్టి ఒక పది నిమిషాలు అయితే టైం పడుతుంది నాకు. ఇక ఇందులోకే పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇవి కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఉంచి టమోటోలు రెండు తీసుకొని అవి మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ అంతా ఇందులో వేసేసాను. మనకు పులుపు కావాలి కాబట్టి చింతపండు ముందుగానే నానబెట్టేసి పెట్టేసుకుంటాం. ఇక చేప ముక్కలనైతే కారము, ఉప్పు, పసుపు ఇలాగా మ్యారినేట్ చేసి అయితే పెట్టుకున్నా. ఇక పులుపు తీసుకున్నది మొత్తం ఇందులో వేసేసి ఒక్కసారి కలిపెట్టేయాలి. ఇక ఇది బాగా ఉడకాలి కాబట్టి మూత పెట్టేశాను. ఇక రెండు నిమిషాల తర్వాత బాగా మరుగుతుంది. మనం మరుగుతున్నప్పుడు మాత్రమే చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా చిన్నగా జారవిడుచుకోవాలి. చేప ముక్కలు ఎప్పుడైనా సరే పులుపులో ఉడికితే అది టేస్టే వేరు. ఇక ఇది కలిపెట్టడానికి గంట మాత్రం పెట్టకండి. గుడ్డతో కుండను పట్టుకొని ఇలాగా తిప్పేసేయండి. ఇప్పుడు బాగా కలిసిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసేసి మరొక రెండు నిమిషాల సేపు మరిగించండి. ఇప్పుడు బాగా మరుగుతున్నప్పుడు జీలకర్ర, మెంతులు, అలాగే మిరియాలు ఈ మూడు మిక్సీ చేసి పెట్టుకున్నాను. అది కొంచెం పౌడర్ వేసాను. అలాగే చివరిగా కొత్తిమీర వేసి దింపేసుకోండి. చాలా బాగుంటుంది. కామెంట్ అయితే పెట్టండి.